Hi అండి, నేను మీ Vishwam Vijay, result oriented law of attraction coach. So ఎంతోమంది నేను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, సార్ రాత్రి పడుకోబోయే ముందు మా టాస్క్లు ఏ విధంగా ఉండాలి, ఏదైనా పదాలు చెప్పడం వల్ల మన జీవితంలోకి మనీని ఆకర్షించుకోవచ్చు అంటే, ఎస్ అండి ఆకర్షించుకోవచ్చు. నేను చెప్తున్నాను 3 వర్డ్స్, 3 పదాలు. ఓకే, ఎప్పుడైతే 3 సెంటెన్సెస్ మీరు చెప్తారో మీరు డెఫినెట్గా మనీ అనేది ఆకర్షించబడుతుంది. మోస్ట్ పవర్ఫుల్ అండి.
డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు మీరు చేయండి, డెఫినెట్గా మీరు ఎంతైతే మనీని ఆకర్షించాలనుకుంటారో ఆకర్షించుకోవచ్చు. అయితే ఏమిటి అవంటే, first one is I am rich. ఏంటండి I am rich. Second one is I am a money magnet. I am a money magnet. First one is I am rich, నేను ధనవంతుని. Second is I am a money magnet, నేను ధన అయస్కాంతాన్ని. Third one is I love money, నేను డబ్బును ప్రేమిస్తున్నాను. ఈ సెంటెన్సెస్ను, ఈ 3 సెంటెన్స్ ఎవరైతే పదే పదే రాత్రి పడుకున్న ముందు అంటారో వాళ్ళకి అబండెన్స్ ఆఫ్ మనీ వస్తుంది. ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు ఇలా వస్తుందంటే, ఫస్ట్ ఏంటంటే I am rich. So ఇక్కడ I am rich అనగానే రాదండి. నిజంగా మీరు రిచ్నెస్గా ఉన్నట్టుగా భావించైతే, రిచ్ అయితే మీరు ఏ ఏ పనులు చేస్తారో ఆ పనులను ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా మీరు భావించాలి. ఎప్పుడైతే మీరు భావిస్తారో మీ జీవితంలోకి అవి ఆకర్షించబడుతుంటాయి. ఏదైనా సరే అండి. కొంతమంది ఏంటిదంటే వాళ్ళ ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది, వాళ్ళ చేతులు ఇంకొక విధంగా ఉంటుంది. ప్రతి దానికి బేరం ఆడుతుంటారు. మరి ఒకవేళ రిచ్ అనుకుంటావు, ప్రతి దానికి కూరగాయల దగ్గర 5 రూపాయల దగ్గర 10 రూపాయల దగ్గర బేరం, ఇది మ్యాచ్ అవుతుందా? డిస్మ్యాచ్ అవుతుంది. దానివల్ల కూడా మనీ అనేది రాదండి. త్రికరణ శుద్ధి ఉండాలంటే రిచ్ అన్నప్పుడు రిచ్గా మాట్లాడాలి. ఓకే, రిచ్ పర్సన్స్ ఎలా ఉంటారు, మీ యాటిట్యూడ్ చెప్పేస్తుంటుంది. సో అందుకోసమే రాత్రి పడుకునే ముందు భావిస్తూ I'm rich, I'm a money magnet అంటే ఏంటి, ధనాన్ని ఆకర్షించుకోవడం. చూడండి, అయస్కాంతం యొక్క తీవ్రత పెరిగితే ఏమవుతుంది, ఎక్కడ ఉన్నటువంటి మనీ అయినా సరే వచ్చి ఆకర్షించబడుతుంది. ఎప్పుడైతే ఎవరిక్కడ మ్యాగ్నెట్ అంటే అయస్కాంతం అంటే మనకు మనమే అయస్కాంతం లాంటి వారం అండి. మనం ఎప్పుడైతే మ్యాగ్నెట్గా మారిపోతుంటామో అనంతమైనటువంటి ధనం అనేది వస్తుంది. మనీ మ్యాగ్నెట్ అంటే ధన అయస్కాంతం. చాలామంది డబ్బు వెంట పరిగెడుతూ ఉంటారు. ఇది ఎప్పుడైతే మనీ వెంట మీరు పరిగెడుతుంటారో ఇంకా పరిగెత్తిస్తూనే ఉంటుంది. ఒకసారి పరుగు ఆపాలి అంటే ప్రయత్నాన్ని ఏం చేయాలంటే పరుగును బయట కాదు ప్రయత్నించాల్సింది, లోపల అంతర్ప్రపంచంలోకి జర్నీ చేయాలి. I'm a money magnet, నేను ధన అయస్కాంతానని పదే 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 రిపీట్ చేస్తుంటే అనంతమైనటువంటి మనీ అనేది మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది, మన దగ్గరికి వస్తుంది. మనీ మ్యాగ్నెట్ పవర్ మీకు ఎంత కావాలో కంటిన్యూస్గా ఫ్లో అవుతున్నట్టుగా మనం ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఎవరికైతే ఇమాజినేషన్ పవర్ ఎక్కువగా ఉందో వారు ఫాస్ట్గా మేనిఫెస్ట్ చేస్తారు. నేను చూస్తూ ఉంటాను, కొన్ని వేల మందికి ట్రైనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు చూస్తే మీరు ఎన్నో వందల ఎపిసోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఈ ఎపిసోడ్స్ నేను చేసుకుని అబ్జర్వ్ చేసింది ఏమిటి అంటే, అక్కడ రిజల్ట్స్ రావాలి అంటే ఫుల్ ఫోకస్ ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి వస్తుంది. అంటే ధన అయస్కాంతంగా మీరు మారుతూ మీ వైపుకు మనీ వచ్చినట్టుగా మీరు భావిస్తే I'm a money magnet అనుకున్నప్పుడు మనీ వస్తుంది. Next is I love money. ఎప్పుడైతే ఎంత ఎక్కువగా మనం ప్రేమిస్తూ ఉంటామో, మనీని ఎంత ఎక్కువగా మనం ఇష్టపడుతుంటామో, మనీ మన ఇష్టపడుతుంది. ఏమంటున్నారు ఇక్కడ? I love money అంటే మీరు డబ్బును ప్రేమిస్తున్నారు కాబట్టి డబ్బు మిమ్మల్ని ఇష్టపడుతుంది. సో ముందుగా మనం స్టార్ట్ చేయాలి ప్రేమించడం. ఎంత ఎక్కువగా మనీ ఎందుకు చూడండి, ఎవరైనా సరే ప్రేమించిన వాడి దాని పేరు ఎలా ఉంటుంది, మన మనసు అక్కడికి వెళ్ళిపోతుంది కదా. ఆ విధంగా మన మనసును ఎప్పుడు కూడా డబ్బు వైపుకు మనసు అంటే మీ రోజువారీ ఆలోచనను, ఎక్కువ ఆలోచనను మనీ పైనే ఉంచాలి. మనీ వచ్చి రావడము, money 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 money. So ఎంత ఎక్కువగా మీరు మనీ పైన మీరు ఆలోచన చేస్తూ ఉంటే మనీ అని మీరు అడుగుతారు, సార్ మనీ మనీ అంటే బాగా డిస్టర్బ్ అయిపోతుంది కదా, ఘర్షణ ఏర్పడుతుంది అంటే చూడండి, అందుకోసమే మామూలుగా చేయడం కాదండి, మీరు టీటా స్టేట్లో చేయాలి లేదా ఆల్ఫా స్టేట్లో చేయాలంటే ప్రశాంతమైన మనసుతో కనుక రిపిటేషన్ చేస్తూ వస్తాయి. మనం ఎన్నిసార్లు రిపీట్ చేసినాం అనేది ఇంపార్టెంట్ కాదండి, ఎంత పవర్ఫుల్తో. నేను క్వాంటిటీ కంటే కూడా క్వాలిటీని ఇంపార్టెన్స్. ముందు క్వాలిటీ పెంచండి, తర్వాత క్వాలిటీతో కూడుకున్నటువంటి క్వాంటిటీ అప్పుడు మీరు ఇంప్రూవ్ చేయాలి. అంతేగాని ఒకవేళ క్వాలిటీ చూడండి, ఎవరైతే సరే మెడిటేషన్ చేయకుండా పదే పదే ఇది చేస్తే హెడ్ఏక్ వస్తుందండి. చాలామంది చేసే మిస్టేక్ ఏమిటి అంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా వారికి కావాల్సింది ఓకే వస్తుంది, బట్ I am rich అన్నా, I am money magnet అన్నా, I am love money అన్నా, ఒక టీటా స్టేట్కి వెళ్ళాలి. మన మనసుని ఎంత ఎక్కువగా టీటా స్టేట్లో ఉంచుకుంటే అంత ఫాస్ట్గా మనీ అనేది ఆకర్షించబడుతుంది. సో దీనికోసం మనం ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి శుక్రవారం ఈవినింగ్ 7 PMకు free advance law of attraction class ఉంది. ఆ క్లాస్లో ఏమిటి అంటే ఎలా మనీని మనం ఆకర్షించుకోవాలి, ఎలా మనీని మనం సంపాదించుకోవాలి, ఇవన్నీ కూడా క్లాస్లో స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. అంటే కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. మీరు గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా ఓకే మా టీం మెంబర్స్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత జూమ్లో ఓకే క్లాస్ ఎక్కడ ఉంటుందండి, జూమ్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఇంకా ఎలాంటి కొంతమంది ఏమంటారంటే సార్ కొంచెం కొన్ని క్వశ్చన్స్ నేను 10 మంది నేను అడగలేను, కొంచెం పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా మన బిజినెస్ గ్రోత్ చేసుకోవాలి, అలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఓకే ఆ డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో క్లాస్లో మొత్తం మీకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అంటే ఇంకా డెప్త్ ఆఫ్ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు అడగచ్చు, ఎందుకు సార్ పడుకునే ముందే ఈ 3 వర్డ్స్ని, ఈ 3 పదాలను ఎందుకు రిపీట్ చేయాలంటే, ఎప్పుడైతే పడుకునే ముందు ఏమవుతుందంటే మనకు ఆల్ఫా స్టేట్ ఆఫ్ మైండ్ కూడా ఉపయోగించుకోవాలంటే ఉదయం నిద్ర లేచినప్పుడు పవర్ఫుల్గా ఉంటుంది, రాత్రి పడుకునే ముందు పవర్ఫుల్. ఎందుకంటే మన కాన్షియస్ మైండ్ రిలాక్స్ అవుతుంటే సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ ఉంటుంది. ఆ యాక్టివ్ అవుతున్న సమయంలో మన విత్తనాలు వేసి ఎలాంటి సారవంతమైన నేలలో విత్తనాలు వేసినట్టుగానే మన సబ్ కాన్షియస్ మైండ్లో మనకు కావాల్సిన వాటిని ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా, ఇందాక చేసినట్టుగా I am rich, rich అయినట్టుగా, మనీ మ్యాగ్నెట్గా అయినట్టుగా, I love money ప్రేమను చూపిస్తున్నట్టుగా మనం పదే పదే ఆ పదాలను మనం పలుకుతూ ఉండడం వలన అనంతమైనటువంటి ఎక్కడైతే మనీ ఉందో చూడండి, అయస్కాంతం దగ్గరికి ఇనుము ఎలా అయితే వస్తుందో మనీ అనేది ఫ్లో అవుతుంటుంది. చాలామంది దీన్ని ఇక్కడ అంతా వదిలిపెట్టేసి పక్కన పరిగెడుతూ ఉంటారు. ఎంత ఎక్కువగా మీరు పరిగెత్తిస్తుంటే పరిగెత్తుంటారు, అంటే పరిగెత్తిస్తుంటుంది, బట్ పరుగును ఆపాలి. అసలు ఏం కావాలి మన మనీకి? మన లోపల ఆ క్వాలిటీస్ని బిల్డప్ చేసుకోవాలి. ఎప్పుడైతే మన లోపల ఆ క్వాలిటీస్ని బిల్డప్ చేసుకుంటామో అనంతమైనటువంటి మనీ అనేది ఏమవుతుందండి, మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది. మనీ రావాలంటే రాదండి. మనీకి కావాల్సిన కొన్ని క్వాలిటీ అంటే ఫేస్లో స్మైల్ ఉండాలి, హార్ట్లో గుండెలో ఏముండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి. సో ఎప్పుడైతే మన కళ్ళల్లో కాన్ఫిడెన్స్, గుండెలో ధైర్యం ఉంటుందో మనీ అనేది ఫ్లో ఉంటుంది. ఫేస్లో స్మైల్ ఉండాలండి. ఓకే, ఫేస్లో స్మైలు, కళ్ళలో కాన్ఫిడెన్స్, గుండెలో ధైర్యం ఉంటే మాత్రం డెఫినెట్గా మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ మనం సాధించవచ్చు. సో మనీ రావాలి అంటే మనకి ఏదే పదం, ప్రతి పదం కూడా ఈ వైబ్రేషన్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ పదం పలికినప్పుడు మీరు చూస్తే కొన్ని సాంస్క్రిట్ వర్డ్స్లో కొన్ని పవర్స్ ఉంటాయి. అంటే ఎందుకు మంత్రాలు మనం చూస్తే అవే అంటారంటే, మంత్రం అంటే మనసులో జరిగే తంత్రం అండి. ఏదైనా ఒక పదాన్ని మీరు పదే పదే పలుకుతున్నప్పుడు ఆ వైబ్రేషన్ మన బాడీలో ఒక వైబ్రేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఏదైతే పలుకుతున్నామో, ఏదైతే ఇక్కడ నుంచి వెళ్తుందో మళ్ళీ తిరిగి అక్కడ, అంటే బూమరంగ్ మీకు ఐడియా ఉంది కదా, ఏదైతే సోర్స్ నుంచి వెళ్ళినటువంటి పదం సోర్స్ నుంచి ఏదైతే వెళ్తుందో మళ్ళీ అక్కడికే వస్తుంది బూమరంగ్. సేమ్ అదేవిధంగా కొన్ని మంత్రాలకు పవర్ ఎందుకంటే ఏదైతే పలుకుతుంటామో ఆ వైబ్రేషన్, ఆ పదం వలన వైబ్రేషన్ తెలుస్తుంది. ఏ వైబ్రేషన్ రావడం వలన ఎక్కడైతే వస్తుందో మన సోర్స్ వైపుకు మళ్ళీ తిరిగి మళ్ళీ వస్తుంది. కొంచెం పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఫాస్ట్గా వస్తుంది, పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం డిలే అవుతుంది, బట్ డెఫినెట్గా వస్తుంది. అంటే మన లైఫ్లో మనకి ఏదైతే కావాలని మనం కోరుకుంటామో ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా మనం చూసినప్పుడు అది మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది. ఏదైనా సరే, ఇటు చదువైనా డబ్బులైనా. సో రాత్రి పడుకునే ముందు మాత్రం మీరు చెప్పినటువంటి ఈ 3 వర్డ్స్ ఉన్నాయో ఆ 3 వర్డ్స్ని కామెంట్ సెక్షన్లో చేయండి, టైప్ చేయండి. ఎవరైతే 3 వర్డ్స్ని కామెంట్ సెక్షన్ టైప్ చేస్తారో వాళ్ళకి అబండెన్స్ ఆఫ్ మనీ వస్తుంది. ఏమనాలి? I am rich, I'm a money magnet, I love money అనేది కామెంట్ సెక్షన్లో వేయండి. కామెంట్ సెక్షన్లో టైప్ చేయడం ద్వారా ఈ అనంతమైన మనీని మీరు ఆకర్షించుకుంటారు. Thank you so much. Thank you, thank you.